నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. నిజంగా చెప్పాలంటే వృషభ రాశి వాళ్ళు చాలా ఈ ద్వాదశ రాశులు అందరి మీద కన్నా చాలా అదృష్టవంతులనే చెప్పాలి. మీ అదృష్టాన్ని ఆ విఘ్నేశ్వరుడు ఆ రెండు చేతులతో పట్టుకొని ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా మీ చేతిలో పెట్టబోతున్నాడు. నిజంగా ఎందుకంటే మనకి ఈ ఆల్మోస్ట్ ఈ సంవత్సరం అంతా కూడా మనం ఈ జనవరి నుంచి చూసుకున్నట్లయితే మాత్రం విపరీతమైనటువంటి ఖర్చులు. ఆదాయం చూస్తే చాలా తక్కువగా ఉంది. మన ఖర్చులకి, మన ఆదాయానికి సంబంధం లేదు. దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు. ఒకరోజు ఇంట్లో వాళ్ళకి బాగోలేకపోతే, ఒకరోజు మనకి, లేదంటే మనందరికీ బాగుందంటే పిల్లలకి, లేదంటే ఇంట్లో పెద్దవాళ్ళకి, ఇలా అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు, మరీ ముఖ్యంగా మనశ్శాంతిగా లేకపోవటం. మనకి మనం ప్రతిరోజు కూడా భగవంతుణ్ణి మన ఇంట్లో దీపధూప నైవేద్యాలు పెట్టుకొని తండ్రి మనం కోరుకునే మూడే మూడు విషయాలండి ప్రతిరోజు కూడా భగవంతుని. కడుపు నిండా ఆహారం, మనశ్శాంతి, అలాగే ఆర్థికంగా బ్రతకడానికి దారి చూపవయ్యా అని చెప్పి మనం ఆ భగవంతుని ఎప్పుడు కూడా కోరుకుంటాం. ఎందుకంటే మనకి కొంచెం ఆరోగ్య విషయంలో ఎన్నో ఇబ్బందులు వస్తున్నప్పటికీ కూడా, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా, మన మనస్సు శాంతి లేకుండా మన మనసుకి బాధపడే విధంగా ఇతరులు మనతో ప్రవర్తించడం అనేది మాత్రం మనం చూస్తూ ఉన్నాం, విసిగిపోతున్నాం. అది మన ఇంట్లో వాళ్ళు, అలాగే కుటుంబ కలహాలు ఎక్కువ అవుతుండడం, మన రక్త సంబంధీకులే మనకి చాలా ఇబ్బందులుగా గురి చేస్తూ ఉంటే ఆ బాధ వర్ణనాతీతం, బయటికి కూడా మనం చెప్పుకోలేనటువంటి సమస్య అది. మనం బయటికి చెప్పుకోలేనటువంటి సమస్యతో మనం ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఇటు ఆర్థికంగా అవ్వచ్చు, ఇటు ఆరోగ్యపరంగా అవ్వనివ్వచ్చు, ఇటు మనశ్శాంతి పరంగా అవ్వనివ్వచ్చు, ఎటు చూసినా సరే ఏదో ఒక రకమైనటువంటి ఆందోళనకరమైనటువంటి జీవితం. ఇది ఎప్పటిదా అంటే సుమారుగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి చూసుకుంటే డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై రెండు అలాగే ఉంది, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు ఈ మూడు సంవత్సరాలు కూడా మనం అనుభవించినటువంటి క్షోభ ఏదైతే ఉందో అది మామూలుది కాదు, బయటికి చెప్పలేనిది కూడా కాదు. అలాగే నిజంగా మనకి ఈ భగవంతుడు ఈ ఐదు నెలలు చూసాం, రెండు వేల ఇరవై ఐదులో కూడా మనకి ఇలాగే ఉంటుందేమో, మార్చి నుంచి ఈ ఉగాది నుంచి ఏవైనా సరే మనకి కొత్తగా మన జీవితం అయినా సరే బాగుంటుందేమో అని ఆలోచించాము, అది కూడా కుదరలేదు. సుమారుగా ఏడు నెలలు గడిచిపోయిన చాలా ఆందోళనకరంగా ఉన్నటువంటి జీవితానికి ఆ విఘ్నేశ్వరుడు మనకి ఇచ్చేటువంటి ఒక అదృష్టం అనుకోవాలి, లేదనుకుంటే మనకి ఒక భగవంతుడు ఇచ్చినటువంటి ప్రసాదమే అనుకోవాలి. ఎందుకంటే మన జీవితంలో కొత్త ఒరవడిక, మనం ఏదైతే మన జీవితంలో అనుకుంటున్నామో, అంటే మన జీవితంలో ఏదైతే అనుకుంటున్నామో ఆదాయం విషయంలో అవ్వచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, పిల్లల ఉద్యోగం, అలాగే పిల్లల ఆరోగ్యం. దీనికోసమే కదండీ మనం బతుకుతుంది. మనం వృషభ రాశి వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ పిల్లల కోసమే బతుకుతున్నాం. మన కోసం మనం ఏ రోజు కూడా ఆలోచించలేదు. ఒకరోజు కడుపుకి తిండి ఉన్నా బాధపడలేదు, ఒక మంచి బట్ట బాగోలేకపోయినా బాధపడలేదు, సొంత ఇల్లు ఉన్నా బాధపడలేదు, లేకపోయినా బాధపడలేదు. ఆర్థికంగా అందరి వెనకాతల మనం ఎన్నో అవమానాలు పడ్డాం, ఎన్నో మాటలు పడ్డాం. ఇవన్నీ దేనికోసం? మన జీవితం పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల కోసం. కానీ మరి పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఆందోళనకరంగా ఉంటే ఆ బాధ ఎవరితో చెప్పుకోవాలి? సో, మనకి ఆ భగవంతుడు, ఆ విఘ్నేశ్వరుడు మనకిచ్చేటువంటి ఒక గొప్ప ప్రసాదం ఏంటంటే, ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా పిల్లల భవిష్యత్తు రూపురేఖలు అంటే వాళ్ళ రేఖలను మారుస్తున్నాడనమాట. ఇటు చదువు విషయంలో అద్భుతమైనటువంటి చదువుతారు. అలాగే వాళ్ళకు ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడడం, అలాగే వాళ్ళకు ఒక మంచి హ్మ్, మ్యారేజ్ సంబంధాలు, ఎందుకంటే కాళ్ళ దాకా రావడం, ఇంటి దాకా రావడం, వెనక్కి వెళ్ళిపోతుంటాడు. ఎక్కడుంది దోషం తెలియనటువంటి పరిస్థితి. కానీ మనకి ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులతోటి మనకి పిల్లలకి ఒక మంచి సంబంధాలు రావడం, ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, ఇటు పిల్లలకి, పెద్దలకి, సంపాదించేటువంటి భర్తకి, భార్యకి, అమ్మా నాన్నలకి అందరికీ కూడా ఆరోగ్యం అనేది బాగుండడం. ఎందుకంటే మనం కలలో కూడా ఊహించినటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా మనకి ప్రతిదీ కూడా అసలు మన కల్లో కూడా ఊహించలేము. నా జీవితంలోని ఇంత మంచి జరగబోతుంది, ఆర్థికంగా నేను ఇంత చక్కగా నేను బలపడతాను, లేదంటే నాకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఏదో మనం ముడులు విప్పుకుంటూ వెళ్ళిపోతుంటే ఎలా ఉంటుందో, ఒక్కొక్క ముడి అలాగే మనకి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో, అంటే ఇటు మీరు గ్రహాల బలమా అనుకోండి, లేదంటే మనం చేసేటువంటి పూజల తాలూకా ఫలితాల అనుకోండి, లేదంటే మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ మంచి కర్మ ఫలితాల తాలూకా ఏ, ఆశీర్వాదమా అనుకోండి, ఇప్పుడు మీరు చేస్తున్నట్టు దాన ధర్మాల వల్ల అనుకోండి, ఏదైనా సరే మనకి మంచి జరగడం అనేది మనకి ముఖ్యం. ఎవరు ఏమనుకున్నా, ఎవరు నవ్వినా, ఏమి చేసినా, ఏదనుకున్నా సరే మన జీవితం అనేది బాగుండడం అనేది మనకు ముఖ్యం. మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం, ఇటు భర్తకు ఆరోగ్యం ముఖ్యం, ఆర్థికంగా మనం స్థిరపడడం ముఖ్యం, మన ఆరోగ్యం ముఖ్యం. ఎవ్వరి మాటలు కూడా ఈ చెడు అలవాటు మాటలు ఏవి పట్టించుకోకండి. కానీ మీరు ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఇంకా ఆ విఘ్నేశ్వరుడితో పాటుగా ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం కూడా తీసుకోవాలి అని మీరు అనుకుంటే మాత్రం ఒక మూడే మూడు విషయాలు మీరు అంటే ఒక మంచిగా ఆలోచించుకుని మీరు నేను చెప్పేటువంటి ప్రయత్నాలు చేయండి. చాలామంది ఇంట్లో చాలా లేటుగా లెగడం, అంటే సుమారుగా ఏడుకి, ఏడున్నర, ఎనిమిది కూడా అయిపోతుంటది. కానీ కొంచెం సూర్యోదయం ముందునే లెగిసి చక్కగా స్నానం అది చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని నీట్గా, ఎందుకంటే ఎక్కడైతే ఉదయాన్నే పరిశుభ్రముగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవికి ఉండడానికి ఎంతో ఇష్టం అటండి.
అలాగే రెండవది, ఎవరైనా సరే మనకి భోజనం పెట్టేటప్పుడు అంటే ఇంట్లో అమ్మ, నాన్న కూడా భోజనం పెట్టేటప్పుడు మనం కూర్చొని, ఛీ! ఛీ! నాకిది నచ్చలేదు అని ఎప్పుడు కూడా అనవద్దండి. మరి ముఖ్యంగా పిల్లలు చూస్తుంటే పిల్లలకి చెప్తున్నాను. ఛీ! ఏటమ్మా ఈరోజు ఇలా వండావు? ఛీ! ఛీ! కూరేటమ్మా ఇలా ఉంది? ఈ నోట్లోంచి ఛీ ఛీ అనే పదం అనేది అది ఊత పదంగా కూడా ఎప్పుడు అనవద్దు. అలాగే కొంతమందికి భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న గొడవల వల్ల పే ప్లేట్లు పెట్టిన అన్నాన్ని విసిరివేస్తుంటారు. చేత్తో తోసేస్తుంటారు. అలాంటివి కూడా ఎట్టి పరిస్థితుల్లో నేను మరీ మరీ చెప్తున్నాను వృషభ రాశి వాళ్ళకి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆ పని చేయవద్దు. మూడవది, సంధ్యవేళ టైంలో చాలామంది చీపురు పట్టుకొని సాయంత్రం ఆరు తర్వాత కూడా తుడుస్తా ఉంటుంటారు. ఆ సమయంలో కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో తుడవద్దండి. ఎందుకంటే చాలామందికి ఎందుకంటే ఇప్పుడు చాలామంది పిల్లలకి తెలియటం లేదు. పెద్దవాళ్ళు కూడా చెప్పటం లేదు. ఏదో మాకు ఇంకా ఉ ఉదయాన్నే ఆఫీస్‌కెళ్ళిపోవాలి, సాయంత్రం వస్తున్నారు. ఈ ఐదున్నర, ఆరు ఇంక టైం చూసుకోవటం లేదు. చీపురు పట్టుకుంటున్నారు. ఈ సమయం లేదు, సందర్భం లేదు, తుడిచేస్తున్నారు. ఆ చెత్త అంతా తీసుకెళ్ళి పైకి పారేస్తున్నారు ఇంట్లో ఊడ్చినదంతా కూడా. అది శుక్రవారమా, లక్షవారమా, మంగళవారం అనేది కూడా చూడటం లేదు. ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళుంటే వాళ్ళు చెబుతారు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ పిల్లలందరూ కూడా అది సరిగ్గా పట్టించుకోవటం లేదు. అప్పుడు కూడా లక్ష్మీదేవికి కోపం వస్తదటండి. ఈ మూడు విషయాల్లో కొంచెం మీరు జాగ్రత్తలు తీసుకుంటే, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉన్నదంటే మన ఇంట్లో ధన ప్రవాహం అనేది అలా, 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 అలా వస్తూ ఉంటదండి. మనం ఏ విషయంలో చూసుకున్నా సరే, మనం ఎలా చూసుకున్నా సరే, ఆ లక్ష్మీదేవి కటాక్షం, అలాగే విఘ్నేశ్వరుడి తాలూకా కటాక్షం ఉన్నది అంటే మాత్రం మనకి మన జీవితంలోని బట్టకి గానీ, లేదంటే డబ్బుకి గానీ, ఆరోగ్య విషయంలో గానీ అంతా కూడా బావుంటుంది. ఏ విషయంలో కూడా ఇబ్బందుండదు, లోటుండదు. వ్యాపారం చాలా చక్కగా జరుగుతుంటది. మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందుతుంటది. అలాగే మనం ఇవ్వాల్సిన వాళ్ళకి అందరికీ కూడా ఇవ్వగలుగుతాం. ఏవైనా చిన్న చిన్న వస్తువులు ఏవైనా సరే మనకి అవసర నిమిత్తం మనం బ్యాంకుల్లో పెట్టుకున్నాము, లేదంటే ఎవరి దగ్గరైనా చేబదులుకు డబ్బులు తెచ్చుకున్నాము, అవన్నీ కూడా తీర్చుకుంటాం. బయటనున్న బంగారం మన ఇంటికి తెచ్చుకోగలుగుతాం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, కొత్త వాహన యోగం ఉంది మనకి. ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా కొత్త వాహన యోగం గానీ, ఆహ్, ఇల్లు కొనుక్కోవడం గానీ, లేదంటే ఒక స్థలం కొనుక్కోవడం గానీ, లేదంటే పిల్లల పేరు మీద ఏదైనా సరే కొంచెం డిపాజిట్లు చేయడం గానీ, ఇలా ఒకటి కాదు ప్రతీది చాలా విషయాలు. మన జీవితంలోని మనం ఊహించనటువంటి ధన సంపద, అలాగే పిల్లల ఎడ్యుకేషన్, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబంలోని మరీ ముఖ్యంగా మనం ఇప్పటిదాకా కూడా కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలతోటి, కొంచెం భార్యాభర్తల మధ్యన కొంచెం కొంచెం ఎడబాటుగా కుడు కొంచెం ఇబ్బందికరంగా పరిస్థితుల్లో ఉంటుంటారు. అలాగే ఏదో ఒక అశాంతితో గుండెంతా భారంతోటి ఉంటుంటారు. కానీ అవంతా కూడా మనకి ఆ విఘ్నేశ్వరుడి దయతోటి మనకి ఆ గుండెల మీద ఉన్నటువంటి భారం అంతా కూడా దిగిపోయి మనసు అంతా కూడా ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంది. ఇంకా చాలా విషయాలు మీతో పంచుకోవాలి. ఎందుకంటే మనకి వృషభ రాశి వారికి నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా అద్భుతమైనటువంటి యోగాలు జరగబోతున్నాయి. ఆ విషయాలు కూడా మనం మాట్లాడుకుందాం. దీని తర్వాత వీడియోలోనే మనం చెప్పుకుందాం. అందుకే నా ఛానల్ ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంది. ఎందుకంటే చాలా తక్కువ టైంలో కొన్ని వేల మంది మనకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది మనం చెప్పినటువంటి విషయాలు, పూజల విషయాలు, మంచి విషయాలు ఇవన్నీ కూడా. మీరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. మీకు ఒక మంచి అద్భుతమైన మీ జీవితానికి సంబంధించినటువంటి, మీ పిల్లల ఎదుగుదలకు సంబంధించింది, అలాగే మీ ఆరోగ్యానికి కాపాడుకోవాల్సినటువంటి రెమెడీస్ ఇవన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా ఉంటాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే ఒక్కసారి నా వీడియోని లైక్ చేయండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.